హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మేమైతే టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుందన్నమాట. మేమైతే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తే కానీ ఒక ఈజీగా ఒక one hour one and half hour పడుతుంది అనమాట. మనకు పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి కొంచెం స్లోగా అవుతుంది అనమాట. మానిపాప అయితే ఫుల్ హుషారుగా ఉందన్నమాట. తనకైతే బెలూన్స్ అయితే మార్నింగ్ నుంచి, మార్నింగ్ కాదండి నిన్నటి నుంచి బెలూన్స్ చూసింది. ఇక అదే పని అనమాట. బెలూన్ ఇవ్వకుంటే ఏడుస్తుంది అనమాట తనైతే. మస్తు బెలూన్స్ వేస్ట్ చేసింది తనైతే ఇంకా. సో ఇక్కడైతే బ్యాక్గ్రౌండ్ క్లాత్ యాక్చువల్గా మొన్న ఇక్కడ పెడదామని, యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఆ రూమ్లో చేసాం కదా బెడ్రూమ్లో, ఇక్కడ హాల్లో చేద్దామని ఈసారి కొంచెం ప్లేస్ మంచిగా ఉంటుంది బాగుంటుంది కదా అన్నట్టుగా ఇక్కడ చేస్తున్నాం అనమాట మేమైతే. సో ఇక్కడ ఇది బ్యాక్గ్రౌండ్ క్లాత్ ఇక్కడ వెనకకు వేయాలి. హోల్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ అటు ఇటు. సో కానీ అవేమో హోల్స్ ఏమో పైకి ఉన్నాయి, ఈ క్లాత్ ఏమో ఇలా ఉందన్నమాట. అది గోడ అనేది కింది కనిపించకుండా పెడదామనేసి కిందికి పెడితేనేమో మొత్తం కిందికి అయిపోతుంది. హో అంటే కిందికి పెడితే ఆగదు కదండి, ఆ హోల్స్ ఉన్న దగ్గరే పెట్టాలి ఇంకా మనం పెట్టాలంటే అది. సో ఇంకా అదే చూస్తాం అనమాట ఎలా ఏంటి అనేసి. ఒక కిందికేమో ఇంత గ్యాప్ వస్తుంది అనమాట, కనిపిస్తుంది కదా అనేసి. ఇక మా వాళ్ళు ఏమంటున్నారంటే ఎలాగో మీరు నిల్చుంటారు కాబట్టి ఏం కనిపించదులే అనేసి అని అంటున్నారు. కానీ ఏమో కనిపిస్తుంది అట్లయినా కూడా ఇక సర్లే అన్నట్టుగా ఎట్లా ఒకట్లా ఏం చేసి అడ్జస్ట్ చేయ, మనకు అంత పర్ఫెక్ట్గా రాదు కాబట్టి ఎట్లుంటే అట్లా అడ్జస్ట్ అయ్యి చేయడమే అనమాట. ఇంత డెకరేషన్ అవసరమా అనేసి అని అంటారు మా వాళ్ళు. ఏ చిన్నపిల్లలు కదా, మనదైతే అది వేరు ఉంటుంది, పాపది కాబట్టి కొంచెం వాళ్ళకు మెమొరీ ఉంటుంది కదా. చిన్నగానే కదా బాగా ఏం చేయం, మాకు వచ్చింది చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాం అనమాట. ఇంకా వెనక బ్యాక్గ్రౌండ్ క్లాత్ అయితే అటు ఇటు హోల్ ఉంది కాబట్టి ఇంకా మనము అదేమంటారు మొలలు పెట్టేసి పెట్టేసాము. కానీ అది గాలికి ఊగుతూ ఉందన్నమాట. సో దాన్ని అట్లనే ఆగాలి కాబట్టి దానికి అటు డబుల్ సైడ్ ప్లాస్టర్స్ అయితే వేస్తున్నాడు అనమాట తమ్ముడైతే. సాంగ్స్ పెట్టామన్నమాట స్పీకర్ పెట్టేసి. ఇక అలా కొంచెం ఇక సందడి సందడిగా ఉంది కదా, కొంచెం సాంగ్స్ వింటే కొంచెం అది మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. అంటే కొంచెం ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నాం కదా, సో సాంగ్స్ ఉంటే ఇంకా బాగుంటుంది అన్నట్టుగా సాంగ్స్ కూడా పెట్టేసామన్నమాట. అలా చిన్న స్టెప్స్ అనమాట నేను మానిపాప. మానిపాప అయితే అస్సలు ఆగట్లేదండి, వినది ఇంక అంతే. సో నేను యాక్చువల్గా లా లాస్ట్ వ్లాగ్లోనే చెప్దాం అనుకున్నాను. ఇది వచ్చేసి ఈ టాప్ కూడా నాది కొత్తదే కదా, సో మీషోలో తీసుకున్నాను అనమాట నేనైతే. నిజంగా చాలా బాగుందన్నమాట. రీజనబుల్ కాస్ట్ త్రీ హండ్రెడ్ ఏమో పడింది నాకైతే ఈ టాప్ అనేది. కాటన్ అనమాట, బాగుంది. ఈ సమ్మర్లో చాలా కంఫర్ట్ అనమాట ఇది వేసుకుంటే డే టైంలో చాలా కంఫర్ట్ ఉంటుంది. మా ఆయన వచ్చేసి దట నైటీ అంటున్నాడు, నైటీ వేసుకున్నవి ఏంది అనేసి అని అంటున్నాడు అనమాట. మార్నింగే మార్నింగే అందాం అనుకున్నాడట, అనలేదట. ఇంటికి వచ్చినాక ఈవినింగ్ నార్మల్గా ఫోటోలు చూపిస్తూ ఉంటే అంటున్నాడు అనమాట, ఏంటి నైటీ వేసుకున్నావు అంటున్నాడు. నైటీ కాదు టాప్ అనేసి అని నేను చెప్పాను.
చక్కగా లేదు ఇక అంతే.
బెలూన్స్ ఇది ఎలక్ట్రిక్ అది మిషన్ అయితే ఇది తీసుకున్నాం అనమాట.
మనం చేయరా కొంత ఫాస్ట్గా.
బెలూన్స్ది బెలూన్స్ దా పంప్ ఉంది కానీ ఆ పంప్ తోటి చాలా
చేస్తుందిలే నువ్వులే.
ఒక్క నిమిషం ఆగు.
కష్టమవుతుంది, చాలా టైం పడుతుంది అనమాట.
నేను ఇంతకుముందు చేయలేదా మధ్యాహ్నం?
అందుకే ఇంకా ఇది తీసుకున్నాం, ఈజీగా అయిపోతుంది అనేసి ఫస్ట్ టైం అనమాట ట్రై చేస్తున్నారు ఎలా ఏంటి అనేసి. కానీ చాలా ఫాస్ట్ ఉందండి ఇదైతే.
ఏ నువ్వు బెలూన్స్ తీయద్దు, తీయనీయకబ్బా.
చాలా వేడైతుంది తొందరగా.
ఆన్ చేయి,
బెలూన్స్ అనేది దాంట్లో కూడా క్వాలిటీస్ అనేసి ఉంటాయి కదా, సో మంచి క్వాలిటీ అయితేనేమో
పని చేయి.
మళ్ళా పోయింది అది.
బెలూన్స్ ఓకే, ఊదిన అది ఓకే. నార్మల్ క్వాలిటీ అయితే ఆ వేడికి అయితే ఊరికే పగిలిపోతాయి అనమాట.
ఇక పట్టు అబ్బా, ఎందుకు భయపడుతున్నావు అబ్బా?
మా వాడు మంచిగా మీడియం క్వాలిటీ అయితే తీసుకొచ్చిండు తమ్ముడు, హైదరాబాద్ నుంచి ఇలా తెప్పించామన్నమాట బెలూన్స్.
మాకు వద్దే అవుతుంది.
చాలా ఫాస్ట్ వస్తుంది అసలు, టక్కున ఇట్లా అవుతుంది, ఇట్లా పెట్టగానే ఇట్లా అయిపోతుంది అనమాట, సౌండ్ వస్తుంది. వీళ్ళకేమో ఫస్ట్ టైం వేసరికి కొంచెం భయపడుతున్నారు. నేను చెప్పాను వీళ్ళకు కొంచెం చిన్న సైజ్ చేయండి బెలూన్స్ అనేసి అని అంటే, లేదు పెద్దగా ఉండాలనేసి పెద్దగా చేస్తున్నారు. తర్వాత కొన్నేమో మొత్తం పెట్టాక దానికి సెట్ చేశాక అంతా ఆర్చ్ టైప్ అంటే నార్మల్గా ఒక రిబ్బన్ తీసుకున్నాం అనమాట, బెలూన్స్ దాంట్లో ఆగేది మీకు చూపిస్తాను. సో దానికి ఏంటి అంటే దానికి అటాచ్ చేస్తే మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పెట్టుకోవచ్చు అనమాట. బెలూన్స్ అనేది మనం డెకరేషన్ చేసేటప్పుడు మొత్తం దానికి ఆ రిబ్బన్కి పెట్టడం అనమాట బెలూన్స్ అనేవి. సో వీళ్ళు కొంచెం చిన్నగా చేస్తే బాగుండేది, పెద్దగా చేసేసరికి కూడా కొంచెం ఆ వేడికి మనం దీని వేడి, నెక్స్ట్ మళ్ళీ ఎండ వస్తుంది, ఈ ఎండకు సమ్మర్ కదా బాగా ఎండ, ఆ ఎండకు కొంచెం పగిలిపోయాయి కొన్ని బెలూన్స్. ఓ మా వాడు తెచ్చింది థర్టీ థర్టీ బెలూన్స్ అనమాట, వైట్ థర్టీ పింక్ థర్టీ తీసుకొచ్చిండు అనమాట. ఇక్కడ దొరుకుతాయో లేవో మళ్ళీ అట్లాంటివి, మళ్ళీ వేరే కలర్ దొరికితే ఎట్లుంటుందో అన్నట్టుగా ఇక చూసాము. ఇక మరి ఏం చేస్తాం, ఏముంటే అవే అన్నట్టుగా పెట్టాము. అంతకుముందు కూడా కొన్ని ఉన్నాయన్నమాట, అవి కూడా అవి ఇవి కలిపి అన్నీ అయితే మొత్తానికి అయితే మన డెకరేషన్ అయితే ఎట్లా ఒకట్లా చేసేసామన్నమాట. మీకు లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, అంతకుముందు ఫోర్ బర్త్డేస్ కంటే ఈ బర్త్డే కొంచెం బాగా జరిగిందని. ఫోర్ బర్త్డేస్ అంటున్నా, sorry two birthdays. First birthday అక్కడ జరిగింది అత్తయ్య వాళ్ళ దగ్గర. సెకండ్ థర్డ్ బర్త్డే కొంచెం ఇంట్లోనే సింపుల్గా చేసేసుకున్నాం కదా. అప్పటికి ఫస్ట్ సెకండ్ బర్త్డే రోజు స్కూల్కి వెళ్ళలేదు, థర్డ్ బర్త్డే రోజు హాలిడే వచ్చి ఉండే, నర్సరీ అప్పుడు మాని పాప. ఫోర్త్ బర్త్డే ఏంటి అంటే స్కూల్కి వెళ్ళి పిల్లలకి అందరికీ అంటే ఇవన్నీ ఇవ్వడం, కొంచెం మంచిగా స్కూల్లో సెలబ్రేట్ చేయడము, మళ్ళీ ఈవినింగ్ కూడా అందరిని పిలిచి చేసుకోవడం, అది కొంచెం అది కొంచెం బాగా అనిపించింది అనమాట ఆ టూ బర్త్డేస్ కంటే. యాక్చువల్గా అందులోనే అసలు చెప్దాం అనుకున్నా, ఆల్రెడీ అది ఎడిట్ చేసి మళ్ళీ డౌన్లోడ్ చేసిన, మళ్ళీ ఎడిట్ చేయాలంటే కొంతసేపు ఎందుకులే అన్నట్టుగా మళ్ళీ ఈ వ్లాగ్లో చెప్తున్నాను. ఎందుకంటే కొంచెం <laughs> నాకు ఏదో మాట్లాడడం సరిగ్గా రాదు, ఏదేదో మాట్లాడినా కూడా అది తప్పుగా మాట్లాడకపోయినా కూడా అది మొత్తం నెగిటివ్ అయిపోతుంది అనమాట అందరికీ, ఎందుకు వచ్చిన బాధ అన్నట్టుగా మళ్ళీ ఇలా ఈ బ్లాగ్లో అయితే చెప్తున్నాను. ఇంకా అమ్మ వాళ్ళైతే ఆ రూమ్లో బెడ్రూమ్లో ఉన్నారనమాట వాళ్ళు. ఇంకా మేమేమో ఇక్కడ డెకరేషన్కి అయితే ఇంకా మేమైతే అన్నీ చేసేస్తున్నాము. యాక్చువల్గా నేను మీషోలో ఆర్డర్ చేశాను బెడ్ అదే బెలూన్స్, కాకపోతే ఆ బ్యాక్గ్రౌండ్ క్లాత్కు సెట్ అయ్యేటట్టు చేయలే అనమాట. నేను అట్లా వస్తుంది అనుకోలే బ్యాక్గ్రౌండ్ క్లాత్. నేను ఆర్డర్ చేసిందేమో గోల్డ్ ఆర్డర్ చేశానన్నమాట. గోల్డ్ సెట్ అవుతుందో కాదో అన్నట్టుగా తమ్ముడు వద్దు పింక్ వైట్ది తీసుకుందాం, లాస్ట్ ఇయర్ ఏమో మల్టీ కలర్లో ఫైవ్ కలర్స్ పెట్టాము, ఈసారి పింక్ వైట్ పెడదాంలే అనేసి అన్నాడు. దానికి అవే సెట్ అవుతుంది, ఆ క్లాత్ కూడా అవే ఉన్నాయి కదా, పింక్ వైటే ఉంది కదా, దానిలాగే ఉంటే సెట్ అవుతుంది అనేసి అంటే దా అవే తీసుకొచ్చాడు అనమాట తమ్ముడైతే. సో ఇది ఈ మిషన్ ఉండడం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట మిషన్. అంటే మనకు బెలూన్లు ఊదడము, ఆ పంపు ఉండేది అంతకుముందు మాకు చాలా కష్టమయ్యేది, చేతులు నొప్పెట్టేసాయి అనమాట. ఇదేంటి అంటే ఇలా పెట్టగానే బెలూన్ ఇలా వచ్చేస్తుంది అనమాట, ఈజీగా అయిపోతుంది మనకైతే. ఇదిగోండి మీకు చూపిస్తా అన్నా కదా, ఇదనమాట. ఇది ఒక రిబ్బన్ లాగా, ఇది ప్లాస్టిక్దే, హోల్స్ వస్తాయన్నమాట దీనికి. బెలూన్స్ అనేవి ఆ కిందికి మనము దాన్ని దాని లోపలికి పంపించాలన్నమాట. పంపించి కొంచెం పైకి అనేసి అంటే స్టాండర్డ్గా ఆగిపోతాయి అన్నమాట అవనేవి. చాలా బాగుందండి. నేను సెకండ్ బర్త్డే అప్పుడు తీసుకున్నాను మాని పాపకి. ఇది మీషోలోనే ఆర్డర్ చేశాను అనమాట. టార్చ్ లాగా పెట్టుకోవచ్చు మనం, ఎట్లా అంటే అట్లా పెట్టుకోవచ్చు అనమాట. వి షేపు, యూ షేపు ఎట్లా కావాలంటే అట్లా పెట్టేసుకోవచ్చు. దీనికి పెట్టేసి మనము ఆ స్టాండ్ పెట్టేసామంటే మనం ఏ షేప్లో పెట్టాలన్నా ఆ షేప్లో పెట్టుకోవచ్చు. చాలా ఈజీ అయిపోతుంది అనమాట. మనం డైరెక్ట్ ఆ స్టాండ్కి అనేది అతికించలేము, ఆగవు కూడా. ఇది ఉన్నదనుకోండి చాలా బాగా యూజ్ అవుతుంది, నిజంగా చాలా బాగుంటుంది అనమాట. సెకండ్ బర్త్డే అప్పుడు తీసుకున్నాము, థర్డ్ బర్త్డే రోజు ఇదే యూజ్ చేసాము, ఇప్పుడు fourth birthday three third three బర్త్డేస్కి ఇదే యూజ్ చేసామన్నమాట. ఇంకా ఇంకా బర్త్డేలు చేసినప్పుడు కూడా డెకరేషన్ది ఇది యూజ్ అవుతుంది, అసలు ఖరాబే అవ్వదు కదా ఇది. సో ఇదిగోండి బెలూన్స్ అయితే ఊదడం అయిపోయింది. కొన్ని సో ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. ఈ అసలే కొన్ని వచ్చినాయిరా బెలూన్స్ అంటే ఇంకా కొన్ని పగిలిపోయాయి అనమాట.
నువ్వు ఎవరు బిడ్డ?
ఇంకా మా దగ్గర లాస్ట్ ఇయర్ ఒక యాష్ కలర్స్ ఉండే, కొన్ని యాష్ కలర్ ఉంటే కొన్ని కొన్ని సైడ్కి ఒక సైడ్ ఏమో యాష్ కలర్ పెట్టాము, ఒక
స్వీట్ ఇస్తున్నా అందరికీ. పాపకి ఇస్తే కదా, నువ్వు ఇస్తానా? పాప నీ బర్త్డే, పాప బర్త్డేనా?
ఆమె తీసిస్తాను చేయితోటి, ఏమో మంచిగా ఉంటుంది ఏంటో చేతుల.
మిగతా రెండు సైడ్లు వచ్చేసి పింక్ వైట్ అయితే వచ్చిందనమాట.
అబ్బాయి తీస్తే ఏం కాదు, ఆ చిన్న పాప ఏదో.
సో ఫైనల్లీ లుక్ అయితే ఇదిగోండి మొత్తానికి ఫైనల్లీ
యాష్ కలర్ అన్నీ ఒక సైడ్ మంచిగా అయినాయి.
అవును,
ఇదనమాట లుక్ అనేది బెలూన్.
అంతే, కరెక్టే, మంచిగా
బాగుంది.
అయితే ఈ స్టాండ్ అనేది గట్టిగా లేదండి, ఊరికే పైప్స్ కదా, అస్సలు వంగుతా ఉందన్నమాట.
ఇంకా బ్యాక్గ్రౌండ్
వేస్ట్ ఇది నిజంగా.
వైట్ వాళ్ళు అయినా అక్కడ ఎక్కువనే ఉన్నాయిలే, పెట్టచ్చు ఇంకా.
మళ్ళీ సిక్స్ హండ్రెడ్ ఏమో దీనికి, వేస్ట్ నిజంగా, రిటర్న్ పెట్టాల్సిందే. ఇదైతే యూజే అవ్వదు, ఆగుతూనే లేవు. అటో ఇటో వేసి కింది కట్టాలు పెట్టినాం, అట్లా పెట్టి అటు ఇటు చేసి సెట్ చేసినాం అనమాట.
నేను రెడీ అయిపోయి పిలిచి.
మొత్తానికైతే మొత్తానికైతే ఫైనల్లీ మన బెలూన్ డెకరేషన్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. టైం అయితే ఈజీగా ఇక చూడండి సెవెన్ అవుతుందన్నమాట టైం. చూసారు కదా ఎంత టైం పట్టింది, ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఈ టైం అయిందనమాట మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా అది కంప్లీట్ అయ్యే అయ్యాక టీ అనేది తాగామన్నమాట. టీ తాగేసి ఇంకా రెడీ అవ్వడం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. కింది కింద కూడా <coughs> సారీ కింద అందరికీ చెప్పేసి వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్లో ఒకరు ఉంటారు, కింద ఓనర్స్ ఉంటారు అనమాట. వాళ్ళకి చెప్పాను, ట్యూషన్ కూడా పిల్లలు వచ్చారు, సో వాళ్ళందరినీ రమ్మననేసి అన్నామన్నమాట. కేక్ కూడా తీసుకొచ్చారనమాట వీళ్ళు. అదైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కూల్ కేక్ కదా, ఇంకా టైంకు తీసేస్తే అయిపోతుంది అనమాట.
సో ఇక్కడైతే మానిపాపను కూడా రెడీ చేసేసాను అనమాట. టైం అవుతుంది ఆల్రెడీ సెవెన్ దాటేసింది అనమాట. మానిపాపను రెడీ చేశాను. బాగుంది ఈ డ్రెస్లో, party wear, night party. Morning వచ్చేసి ట్రెడిషనల్గా ఉండాలి, టెంపుల్కి వెళ్తున్నాము, స్కూల్కి వెళ్తున్నాము, కొంచెం ట్రెడిషనల్గా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ట్రెడిషనల్ డ్రెస్ అయితే తీసుకున్నాం అనమాట. ఎప్పుడు తీసుకున్నా ఆమెకు టూ డ్రెస్సెస్ అనమాట. మార్నింగ్ ఒకటి, మళ్ళీ బర్త్డే టైంకి ఒకటి అనమాట. అలాగే ఉంటుంది. సో మార్నింగ్ అలా వేసాను, ఇప్పుడు ఇలా వేసాను అనమాట. డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కేక్ అయితే మేము ఒకలా చెప్తే వాళ్ళు ఒకలా చేసారనమాట. మేము ఆర్డర్ ఇచ్చినప్పుడేమో ఒకరున్నారు, మళ్ళీ ఇప్పుడు తీ మరి చేసే వాళ్ళు ఎవరు చేశారో తెలియదు మనకి ఎట్లుందో ఏమో అని వెళ్ళేసరికి ఇంకొకరు ఉన్నారనమాట. కేక్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు మేము ఒకలా చెప్తే వాళ్ళు ఒకలా చేశారు. కోపం వచ్చేసింది నాకైతే నిజంగా. ఎలా చెప్తే అలా చేస్తే అయిపోతుంది కదా వాళ్ళకి. మేము పింక్ వైట్ అయితే మంచిగా డెకరేషన్కి సెట్ అయిపోతుంది కదా, పింక్ వైటే కదా మనము డెకరేషన్ అన్నట్టుగా అంటే వాళ్ళేమో ఇలా చేశారు. పర్లేదులేండి, ఇది కూడా బాగానే ఉందిలేండి, కానీ చెప్పినట్టు చేయ చేయకపోయేసరికి కొంచెం కోపం వచ్చిందనమాట. అంతా ఓకే, బాగానే ఉంది కేకు. సో నెక్స్ట్ ఇక్కడైతే మానిపాపకైతే పట్టీలు అనమాట, కొత్త పట్టీలు బర్త్డే రోజు పెడదాం అనేసి అనుకున్నాము. మేము యానివర్సరీ రోజు నేను డైమండ్ నెక్లెస్ తీసుకున్నాను అనమాట. సో అది ఎప్పుడైనా నా గోల్డ్ జ్యువెలరీ చేసినప్పుడు చూపిస్తాను. యానివర్సరీ మాది ఫిబ్రవరి లెవెన్త్కు, సారీ ఫిబ్రవరి ట్వెల్త్ అనమాట. సో అప్పుడు యానివర్సరీ రోజు హైదరాబాద్ వెళ్ళుండే, అప్పుడు తీసుకున్నాం అనమాట. అలాగే మానిపాపకు కూడా పట్టీలు అనుకుంటున్నాము. ఇక్కడ ఎలాగో బాగుండట్లేవు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా మోడల్స్, సో దానికి తగ్గట్టు తీసుకుందాం అన్నట్టుగా మానిపాపకి అయితే అప్పుడు పట్టీలు తీసుకున్నాము. సో ఇంకా వాళ్ళ నాన్నతోటి అయితే పెట్టించాను అనమాట. నెక్స్ట్ అయితే ఇదిగోండి పిల్లలు కూడా వచ్చేస్తున్నారు. ఇక్కడైతే అన్ని పిల్లలకి ఇచ్చేటివన్నీ రెడీ చేసి పెట్టేసామన్నమాట. ఈ క్యాప్స్ ఆల్రెడీ బట్ అది కేక్ తెచ్చేటప్పుడు తీసుకురమ్మని చెప్పాను వీళ్ళకు, కానీ మర్చిపోయారు. ఇక పిల్లలందరూ వచ్చాక కౌంట్ చేసి ఇంకా ఎయిట్ మెంబర్స్ ఉంటే ఆ ఎయిట్ మెంబర్స్కి క్యాప్స్ అయితే తీసుకొచ్చారు. పిల్లలు కదా కొంచెం బాగుంటుందిలే, పాపది కదా బర్త్డే, చిన్న పిల్లలకి కొంచెం క్యాప్స్ ఉంటే బాగుంటుంది అన్నట్టుగా క్యాప్స్. మానిపాపకేమో స్పెషల్, బర్త్డే గర్ల్ కాబట్టి తనకు స్పెషల్ అనమాట పింక్ది. సో పిల్లలందరికీ స్నాక్స్ ఇగో ఇలా అయిపోయాక స్నాక్స్ అలాగే పౌచెస్ కొన్ని ఎయిట్ మిగిలాయి అనమాట. ఎయిట్ అందరికీ ఇచ్చేసామన్నమాట. ఎయిట్ మెంబర్సే ఉన్నారు పిల్లలు కూడా, ఎయిట్ మిగిలాయి, ఎయిటే ఇచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే అందరికీ మానిపాప అయితే క్యాప్స్ అయితే అందరికీ తనే ఇస్తుంది అనమాట. మేము ఇయ్యొద్దట, తనే ఇస్తుందట, తనే ఇస్తుంది అందరికీ. ఇంక ఇందులో కొందరు పిల్లలు తెలిసిన వాళ్ళే అనమాట. మానిపాపకు స్టార్టింగ్లో ట్యూషన్కి వెళ్ళింది కొన్ని రోజులు, అప్పుడప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్తుంది కాబట్టి అలా పరిచయం ఉంటారు. వీళ్ళ స్కూల్ వాళ్ళు కూడా ఉన్నారు ఇద్దరు ముగ్గురు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Manvi.
Cap మీదనే.
ఓకేనా?
కేక్ కేక్ పెట్టండి.
కేక్ పెట్టరా?
కట్ చేసి
తాత పెడతా, తాత పెడతా కొంచెం.
కొంచెమే కొంచెమే తీసి చేయితోటి పెట్టు, మళ్ళీ దాంతో పెడితే మళ్ళీ చేయితోటి తీసుకో. ఖర్చు ఖర్చు పేడబెట్టిరు
వీడియో కాల్ చేస్తా.
బండిదే సెల్
ఫోటో ఏమీ లేదు.
ఫోటో ఒకటి ఫోటో దిగి ఒకసారి చూడు మాన్వి.
చూడు
ఓకే ఓకే,
ఏంది నొప్పులేస్తుంది బిడ్డ, తీసే మరి. పోతే బాబు అందరు ఫోటో దిగినావా?
ఒక్క నిమిషం, ఫోటో అందరితో దిగవా?
అందరితో ఫోటో దిగవా? అందరితో ఫోటో దిగవా?
క్యాప్స్ అదే తిందు తర్వాత పెట్టురా.
తిను, అన్నీ తిని బిడ్డ, అన్నీ నువ్వే తిను, అన్నీ నువ్వే తిను బిడ్డ.
అన్నీ నీకే, అన్నీ నీకే.
ఓకే, ఆవిడ తీయొద్దు, తర్వాత లాస్ట్కి తిందాం, సరేనా?
ఆగు ఆగు, వాళ్ళందరితో ఒక ఫోటో దిగవా? వాళ్ళందరితో దిగవా? సరేనా? ఫోటో దిగి కొంచెం షార్ట్ వీడియో దిగి, అంటే ఫొటోస్ ఒక ఫోటో తీసి.
ఏం కాదు, పోతే అయిపోతుంది.
ఏం కాదు, ఏం కాదు.
అయ్యో అయ్యో, ఎందుకు ఏమో మరి
ఎందుకు వదులుతుంది?
అన్నీ తాగినట్టు
తెలీదు.
నీకు అంటే వచ్చింది బిడ్డ నీకు. గుమ్మబేల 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 సూపర్ ఉంది.
ఎందుకు అట్లా ఊగుతుంది?
ఇంకా ఇంకా తాకుతుందా?
ఎందుకు ఎందుకేం తాకుతలే,
తాకుతుందా? గాలి వంటలేదు కదా.
గాలి రాట్లే.
ఏం కాదు, ఏం కాదు.
పట్టుకున్నా.
పట్టుకో, ఇటు పక్క పెట్టు.
ఓకే,
Thank you అండి.
thank you చెప్పాలి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఉంది ఇక్కడ ఉంది ఫోటో తీసి. ఏంటట?
స్మైల్, గుండె స్మైల్.
స్మైల్ ఇయ్యాలి బేటా, ఎందుకంటే డల్గా ఉన్నావు?
అదే
పెట్టుకోవా? ఎందుకు?
కనబడతలేదు.
ఇది కదా.
అయ్యో ఆయన ముందుకు రా. ఓకే,
క్యాప్ క్యాప్ పెట్టుకోండి.
పెట్టుకోరా మీరు క్యాప్స్?
వద్దా?
ఒకసారి ఒక ఫోటో పెట్టుకోండి మళ్ళీ తర్వాత. ఊడిపోయిందా?
ఏయ్ అల్లరి ఏగన్నానా?
ఏం కాదు, ఏం కాదులే.
నువ్వు కూడా పెట్టుకున్నాను
కమాన్
అద్దా
ఫోటో కోసం. గట్ల కొంచెం సేపు అట్లా నువ్వు కూడా పెట్టుకో.
ఊడిపోయిందని ఇది.
అది ఊడిపోయినట్టుంది.
ఇటుక ఇటుక చూడు.
ఎట్లే సర్లే ఓకే.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదులే.
చూడండి మాన్వి స్మైల్, నీ బర్త్డేనే.
స్మైల్. తీస్తున్నా.
ఏ తీస్తున్నా.
మాన్వి.
మాన్వి
హ్యాపీ బర్త్డే.
లేవ లేనట్టున్నాయి.
ఏమేం చిన్న పిల్లలకి అందరికీ మానితో ఇప్పిస్తా కూర్చొని.
ఇవి
ఫస్ట్ అవి ఇప్పిద్దామా?
కేక్ కట్టేసి కట్టేసి మరి
ఫస్ట్ అవి ఇప్పిద్దాం పిల్లలకి, ఓకేనా?
ఇగో మాన్వి ట్రా ఇగో
ఇటు వన్ వన్ ఇద్దు పని పిల్లలకి.
ఏ నాకి నాకి
మామ ఇచ్చి మామ కట్టేస్తాడు. ఇగో ఇగో
ఇట్రా వన్ వన్ నువ్వు ఈ పని అందిస్తాపా, నీకు అందిస్తాపా. వీడియో వీడియో సరే ఆగు ఆగు ఆగు. వాళ్ళకి ఇద్దాం. బయట ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి ఇపో ఫస్ట్.
తిన్నాక వద్దు.
పగిలిపోతున్నాయి అవి.
ఇంకో బర్త్డే పార్టీ అయితే చూ చూసేసారు కదా మార్నింగ్ నుంచి హడావిడి. ఫైనల్లీ మన మానిప బర్త్డే అయిపోయిందనమాట. సో అత్తయ్య వాళ్ళు కూడా వచ్చి ఉంటే బాగుండేది, అత్తయ్య వాళ్ళు ఒక్కరే రాలేదనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా రానన్నారు, అత్తయ్య వాళ్ళకి కుదరలేదనమాట. కుదిరితే వచ్చేవాళ్ళు. ఎవ్రీ ఇయర్ వచ్చారు, ఈసారే ఇక రాలేదనమాట. అడిగి అన్నాను చాలాసార్లు రండి అనేసి, కుదిరితే వస్తాంలేండి అనేసి, కుదిరితే వస్తామమ్మా అనేసి అని అన్నది. ఇక వాళ్ళకైతే కుదరలేదు, రాలేదనమాట. అమ్మ వాళ్ళు కూడా రామన్నారు, వాళ్ళకి గిరాకులు ఉన్నాయి అనేసి అన్నారు. కానీ రావాల్సిందే ఖచ్చితంగా అనేసి అన్నాను అనమాట. వాళ్ళు ఎప్పుడు రానే రారు అసలు. లాస్ట్ ఇయర్ వస్తే మళ్ళీ ఇప్పుడు అనమాట రావాలి అంటే వచ్చారనమాట. సో ఇదనమాట వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.